నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. నెల్లూరు జిల్లా జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తెప్పోత్సవం వైభవంగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను అలంకరించి పెన్నా నది తీరం వద్దకు తీసుకొచ్చారు. విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా అలంకరించిన తెప్పపై స్వామి అమ్మవార్లు ఆసీనులై విహరించి భక్తులను కటాక్షించారు. మంగళ వాయిద్యాలు, వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య తెప్పోత్సవం నేత్రపర్వంగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.
నెల్లూరు జిల్లా జొన్నవాడలో శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ముగిశాయి. బ్రహ్మోత్సవాల్లో ముగింపు సందర్భంగా ధ్వజారోహణ పూజలు నిర్వహించారు. కలశ స్థాపన, పుణ్యాహవచనం, వర్ణ పూజ చేసి ధ్వజస్తంభానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమం ఆలయ ఈవో గిరికృష్ణ పర్యవేక్షణలో నిర్వహించారు. వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు ధర్మగుండంలో పుణ్య స్నానాలు ఆచరించారు. అనంతరం స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడె మొక్కులను చెల్లించుకొని దర్శించుకున్నారు. భక్తులు గర్భాలయంలో అభిషేకాలు, ఆర్జిత అన్న పూజల సేవలు చేసి స్వామివారిని దర్శించుకున్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా.
యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో ఆండాలమ్మవారికి ఊంజల్ సేవ ఘనంగా జరిగింది. ప్రధాన ఆలయంలోని వెలుపలి ప్రాకారంలో గల అద్దాల మండపంలో లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. పరమ పవిత్రంగా జరిగే సేవలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తరించారు. అనంతరం ఊయలలో శయనింపు చేసి గంటపాటు వివిధ రకాల పాటలు పాడుతూ కొనియాడారు. స్వామి అమ్మవార్లను దివ్య మనోహరంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయంలో నిత్య కళ్యాణం ఘనంగా జరిగింది. తొలుత రామయ్యకు నిత్య పూజలు, హోమాలు నిర్వహించారు. శ్రీ సీతారామ లక్ష్మణ ఉత్సవమూర్తులను బేడా మండపంలో వేంచేపు చేసి ముందుగా విశ్వక్సేనారాధన, పుణ్యాహవచనం చేశారు. అనంతరం అర్చక స్వాములు వేద మంత్రోచ్చరణల నడుమ రామయ్య నిత్య కళ్యాణ వేడుకను ఘనంగా నిర్వహించారు.
రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులెంపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాకుండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో.
వికారాబాద్ జిల్లా తాండూరులోని శ్రీ రేణుకా ఎల్లమ్మ జాతరోత్సవాలు ఘనంగా జరిగాయి. తొలుత ఆలయ అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు వేలాదిగా తరలివచ్చి అమ్మవారికి బోనాలు సమర్పించి పూజలు నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాలతో పాటు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
నింగి మేఘమాల నవ్వే రంగు పూల వాన జల్లే ఆకు పచ్చ పంట చేలు రేకు విచ్చి రెమ్మ తొడిగేలే.
శ్రీశైలం మల్లన్న ఆలయంలో హుండీ లెక్కింపు జరిగింది. ఉభయ ఆలయాలు, పరివార దేవాలయాల హుండీ లెక్కింపు నిర్వహించారు. దీంతో దేవస్థానానికి 4,04,21,906 రూపాయల నగదు రాబడిగా లభించింది. 28 రోజులలో శ్రీ స్వామివార్లకు భక్తులు కానుకల రూపంలో సమర్పించినట్టు ఆలయ అధికారులు వెల్లడించారు. ఈ హుండీ లెక్కింపులో నగదుతో పాటు బంగారం 332 గ్రాముల 500 మిల్లీగ్రాములు, వెండి 5 కేజీల 760 గ్రాములు లభించింది. దీంతో పాటు విదేశీ కరెన్సీ కూడా భారీ మొత్తంలో లభించినట్లు ఆలయ ఈవో పెద్దిరాజు తెలిపారు. హుండీ లెక్కింపు దేవస్థానం అన్ని విభాగాలకు చెందిన అధికారులు, సిబ్బంది, శివ సేవకులు పాల్గొన్నారు. వరంగల్ భద్రకాళి అమ్మవారిని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ దర్శించుకున్నారు.
ఆలయానికి చేరుకున్న మంత్రి కొండా సురేఖకు ఆలయ అధికారులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం ఆలయ అర్చకులు కొండా సురేఖకు అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. రాష్ట్రంలో గోవుల సంరక్షణ చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని దేశీ గోవంశ సంరక్షణ సంవర్ధన సమితి సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేసింది. సమితి ప్రతినిధులు జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో ఆయనను కలిసి ఈ మేరకు వినతి పత్రాన్ని అందజేశారు. గోహత్య నిషేధ చట్టాన్ని కఠినంగా అమలు చేసే విధంగా చర్యలు తీసుకురావాలన్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.